కన్నుల్లో నా తడి తుడిచే చెయ్యే కదా చెలిమంటే.
గుండెల్లో నా సడిని వినే చెవే కదా చెలిమంటే.
నిన్నే నీకు కొత్తగా చూపే చూపే కదా చెలిమంటే.
నింగిని కూడా నీకందించే నిచ్చెన కదా చెలిమంటే.
చెలిమే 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 చెలిమే, ప్రాణం కూడా చెరిసగమే.
ఊరా దునియా వేరైపోయినా ఇద్దరిది ఇంకో జగమే.
కన్నుల్లో నా తడి తుడిచే చెయ్యే కదా చెలిమంటే.
గుండెల్లో నా సడిని వినే చెవే కదా చెలిమంటే.
రంగుల బంగుల నాది పూ.
హాస్పిటల్లో బెస్ట్ ఫ్రెండ్స్ సొసైటీ నుంచి నా కుమారుడు బాగలేని కొరకు మా యొక్క స్నేహితులందరూ కలిసి బెస్ట్ ఫ్రెండ్స్ సొసైటీ నుంచి నాకు హెల్ప్ చేశారు. నేను కూడా ప్రతి ఒక్కరికి నేను కూడా నా వంతు సాయం కూడా నేను చేస్తున్నాను. ఈరోజు ఇంత ఇంత వరకు నాకు సాయం చేసినందుకు వీళ్ళకి నేను బెస్ట్ బెస్ట్ ఫ్రెండ్స్ సొసైటీ నుంచి నేను రుణపడి ఉంటానని, నా చిన్ననాటి స్నేహితులు కూడా నేను ఎప్పుడు నా వంతు సాయం చేసి వాళ్ళు కూడా నేను రుణపడి ఉంటానని నేను వేడుకుంటున్నాను ఈరోజు.
ఏం కాదు, మంచిగా ఉండు.